పెయింట్ తీసిన బాగానే ఉంటుంది.
వీళ్ళది
తేజ, నీకు పని ఉందా? ఏసీ పైపు పని పంచాయతీ ప్రెసిడెంట్ ఇప్పుడు మన పార్టీలో ఉన్నాడు కాబట్టి ప్రెసిడెంట్ నువ్వు లక్ష్మీనారాయణ మీరు వెళ్ళి సాయంత్రం ఎలా బాగా ఏం ఆపరేషన్ ఏంటి ప్రాబ్లం అట్లా?
సెట్ అవ్వలేదు సార్. బాత్రూమ్ పేగును అది కలిపి స్టాప్లర్ కొట్టేశారంటండి. అది బాత్రూమ్కి వెళ్ళడం లేదండి. ప్రమాదం అయితే
అనే డాక్టర్ కలుపు. ఇది
సత్య ఏమండి? ఫోన్ వస్తుంది డిమిట్. మరి వీళ్ళకి
ఆహారం పేగిలా ముడుచుకుపోయింది, అది సర్జరీ చేస్తే బాగానే ఉంటుందని చెప్పారు.
ఏమండి ఒకసారి లైన్లో ఉండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. అయ్యి అంటున్నారు ఏం చెప్తాను.
నమస్తే డాక్టర్ గారు, మా కోవల్లో ఒక అతనికి సర్జరీ చేశాడు. ఆ సర్జరీ సక్సెస్ కాలా, అది క్రిటికల్ అయింది. ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు. మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు, ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి కదా, అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా. సీఈఓ గారు నమస్కారం. గొరిపర్తి గోపి అనే దెందులూరు మండలం కోవల గ్రామస్థం. ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో. ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు, పేగు సన్నగా ఉందని చెప్పి ఆరోగ్యశ్రీలో హ్యాండిల్ చేశారట. అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కేలు ఆ పేకి కలిపి క్లిప్ వేసేసాడంటే అండి ఇబ్బంది అయిపోయింది, ఇట్లా ప్రమాదం అయిపోయింది, మళ్ళీ వెళ్ళాము, నా జీతం నుంచి నేనేమైనా ఇవ్వాలా, నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు. మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు. మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా. కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను, మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఆయన ఎట్లా బతికించాలి అనేది మీరు ప్లాన్ చేయండి. మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ పడడం ఇది ఈ పేషెంట్ గురించి. నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను. ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాల్లో అయింది.
ఇదిగోండి
ఎంతో కొంత సగం డబ్బులు తెస్తాను అనుకో, నేను అవకాశం ఉందనుకుంటున్నా. దానికన్నా ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సర్జరీ పడుద్దా?
పైకి బయట పెట్టారు, ఇది లోపల పెట్టారు.
మోషన్ పేగు ఇటు పెట్టారు సార్.
మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసి ఈ పేగు మళ్ళీ లోపల పెట్టాలంట సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసారు.
అర్థం ఏమవుతుందిలేమ్మా, చిన్న వయసే కానీ ఏం కాదు, కానీ ప్రాణాపాయం అయితే లేదు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు రామకృష్ణ ఫోన్ చేయి, యూత్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఈఓని కలవమను. ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను. మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు. మిగిలింది ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీరు పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఆహారం పేగు మురిసిపోయిందని ఆశ్రమం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాము. చేపిస్తే అది సెట్ అవ్వలేదండి. సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి. ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి. అక్కడ మేము ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి. ఆ మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి.
గట్టిగా చెప్పు.
మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి. ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే. చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి, మెడిసిన్ ఎక్కువ పంపించేశారు, అందుకని ఇలా ఉన్నది. చేస్తాకి నా పరంగా అయితే చేశాను, మరి పిల్లోడికి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పారండి.
చెప్పలేమని చెప్పారు.
సర్జరీ చేశాక కూడా మోషన్ పేగు బయటికి పెట్టారండి. బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి.
శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయనేమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా, నా శాలరీలో తీసేమ్మా డబ్బులు, మీకు
ఇప్పుడు
ఏమో లేని వాళ్ళమండి,
కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడండి ఆయన.
ఏం చేయాలో తెలియక అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు. chintamaneni గారి దగ్గరికి వచ్చేవాడు, ఎమ్మెల్యే గారి దగ్గర.
ఎమ్మెల్యే గారు
ఏమన్నారమ్మా సార్?
ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడారండి హాస్పిటల్కి
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి. సారు చూసి అన్ని నేను చేస్తాను, నా పరంగా నాకు అయిన మటుకు నేను చేస్తాను
అని చెప్పారండి chintamaneni గారు.